ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులారా, అమ్మ యొక్క రూప గుణ ఔదార్యాదులన్నిటినీ కూడా వర్ణించే స్తోత్రం మనకి శ్రీ గుణరత్న కోశం. పరాశర భట్టర్ వారు అందులో అమ్మతో, అమ్మ చేరియున్న స్వామితో, వారిద్దరినీ సేవించుకునేటువంటి భాగవతోత్తములతో, వారికి ఇచ్చేటువంటి ఒక ఉపదేశ మాలికతో మనకి నిత్యం దర్శనం ఇస్తున్నారు. ఇవాళ మనం 44వ శ్లోకంలోకి ప్రవేశించాం. ముందుగా ఆ శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. ఆమోదాద్భుతశాలి యౌవనదశా వ్యాకోచం అమ్లానిమత్ సౌందర్యామృతశేఖశీతలమిదం లావణ్యసూత్రార్పితం శ్రీరంగేశ్వరీ కోమలాంగసుమనః సందర్భణం దేవి తే కాంతోరః ప్రతియత్నమర్హతి కవిం ధిక్ మాం అకాండాకులం ఆమోదాద్భుతశాలి. ఇందులో అమ్మని శ్రీరంగేశ్వరి మూడవ పాదంలో అమ్మా రంగనాయకి అని, మూడవ పాదం చివర దేవి క్రీడలతో రంగనాథుణ్ణి ఆనందపరిచేటువంటి తల్లి అంటూ రెండు రకాలుగా రెండు సంబోధనలతోటే అమ్మని పిలుస్తారు. ఇందులో ఇవాల్టి దాంట్లో ఒక ప్రత్యేకత ఏమిటి అంటే, అమ్మని ఒక వనమాలికలాగా మాలికతో పోల్చారు పరాశర భట్టర్ వారు. ఇది ఒక విచిత్రమైనటువంటి భావాన్ని ప్రకటించే శ్లోకం. ఎందువల్లంటే అమ్మని పూమాలికతో పోలుస్తారు, పోల్చిన తర్వాత అయ్యో ఇలా పోల్చానేమిటి అని బాధపడతారు. ఎందుకో చూద్దాం, అందులో ఉండేటువంటి వైశిష్ట్యం ఏమిటో చూద్దాం. ఒకటి, అమ్మ నీ అవయవాలన్నీ కూడా ఒక పూలలా భాసిస్తూ ఉంటే ఆ పూమాలవి నువ్వు. అంటే ఆయన గుండెల మీద ఉండే వనమాల ఎంత గొప్పదో ఆ గుండెల మీదే ఉండే పూమాలవి నువ్వు అని చెప్పి అందంగా చెప్పడం అన్నమాట. అంటే పద్మగంధి, పద్మదళాయతాక్షి, పద్మిని, ఇలాగా రకరకాలుగా పద్మంతో పోలిక ఉండేటువంటి తల్లిలో ఉండే సౌకుమార్యాన్ని, సుగంధత్వాన్ని, సౌందర్యాన్ని అన్నిటినీ కూడా ఇందులో వర్ణిస్తూ అంటారు. ఆమోదాద్భుత శాలి, అమ్మ నీ రూపం ఉందే ఇది ఆమోదం. ఆమోదం అంటే అంగీకరించామని అర్థం మనం చెప్పుకుంటాం. ఆమోదము అంటే సువాసన అని కూడా ఒక అర్థం ఉంది. నీ రూపం ఎంత పరిమళ సంభరితమో చెప్పలేము, ఒకటి. రెండవది యవ్వన దశ వ్యాకోచం, యవ్వనము అనే వికాసం కలిగినది. ఇప్పుడు మనం ఈ చెప్పే విశేషణాలన్నీ అమ్మకి పువ్వుకి పోలికలుగా రెండు చూసుకుంటూ వెళ్ళాలి. అమ్మ శరీరం సువాసన భరితం, పువ్వుకి ఎప్పుడు తావి అందంగా, సువాసన ఎప్పుడు అందంగా ఉంటుంది. అది ఒకటి. రెండవది యౌవన దశ వ్యాకోచం, యవ్వనమనే దశతోటి అలా విప్పింది అమ్మ యొక్క రూపం. పుష్పం చక్కటి సుశోభితంగా పరిమళాలు వెదజల్లుతూ అలాగ తన ముఖారవిందాన్ని విప్పి చూస్తోంది పువ్వు కూడా. అందువల్ల వికసనశీలత్వం అనేటువంటిది అమ్మకి మాలకి కూడా పుష్పానికి కూడా ఒకటే. ఇంకా మూడోది అమ్లానిమత్. మ్లాని అంటే వాడిపోవడం. అమ్లానిమత్, అమ్మ ఎప్పుడు వాడిపోదు, సుగంధభరితమైనటువంటి పువ్వులు కూడా ఎప్పుడు వాడిపోవు, ఎప్పుడు శాశ్వతంగా లావణ్యమనేటువంటి అందంతో నిండి ఉండే శరీరం కాబట్టి దీనికి వాడిపోయేటువంటి లక్షణం లేదు. అందుకే ఏమిటి ఇలా లౌకికమైన వాటితో పోలుస్తున్నాను అంటూ, మరి మీకు తెలిసినవి అవి కాబట్టి వాటితో పోలుస్తున్నాను, లేకపోతే పువ్వుతో పోల్చడం ఏమిటండి, పువ్వు ఒకసారి వికసిస్తుంది, ఒకసారి ముకుళిస్తుంది, కాబట్టి ఆ పోలిక కూడా తప్పే అన్న భావాన్ని చాలాసార్లు ఆయన మనకి వ్యక్తపరిచారు. అమ్మలాని మత పువ్వు కంటే కూడా విలక్షణ లక్షణం ఏమిటంటే ఎప్పటికీ వాడిపోకుండా ఉండడం. అంతేకాదండి, సౌందర్యామృతశేఖ శీతలం, సౌందర్యం అనే అమృతంతో తడపబడుతూ ఉంటుందిట. పువ్వులు నిన్న మనం చెప్పుకున్నాం, అవి ఎప్పుడూ మిలమిలా మెరుస్తూ సుగంధాలు వెదజల్లాలి అంటే వాటి మీద ఇలా నీళ్లు జల్లుతూ జల్లుతూ ఉంటారు. అమ్మ పాదస్పర్శ వనమాలకి అలాంటి అనుభవాన్ని ఇస్తుంది అని మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం. ఇక్కడ కూడా సౌందర్యం అనే అమృతంతో ఇది తడపబడుతూ ఉంటుందిటండి అమ్మ అనేటువంటి పుష్పం. లోకంలో పువ్వులు కూడా జలాలతోటి చక్కగా తడపబడి ద్విగుణీకృతమైనటువంటి పరిమళంతో శోభిస్తూ ఉంటాయి. అది ఒక లక్షణం. ఇంకా ఐదవది లావణ్య సూత్ర అర్పితం. సూత్రం అంటే దారం అని అర్థం. లావణ్య సూత్ర అర్పితం, లావణ్యము అనే దారంతో కట్టేశారట. లావణ్యం అంటే ఏమిటండి? సాముదాయకమైనటువంటి శోభ, సౌందర్యం, మొత్తం మీద ఎంత అందమో చెప్పలేని అందాన్ని లావణ్యము అంటాం. ఆ లావణ్యం అనే దారంతో అమ్మ యొక్క అవయవాలనే పుష్పాలన్నీ కూడా గ్రథనం చేయబడ్డాయా, అంత అందంగా ఉంది. లోకంలో కూడా విడివిడిగా పువ్వులు ఎంత అందమైనా లోపల ఒక సూత్రం, ఒక దారం గనక ఉంటే అవన్నీ చక్కగా మాలగా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే తే కోమలంగ సుమనః సందర్భణం, అమ్మ సుకుమారాలైనటువంటి అవయవాలు ఈ పూల చేత కూర్చబడిన మాలికలాగా, అంటే ఒక పువ్వుల దండలాగా నువ్వున్నావు తల్లి. మరి ఇంత పువ్వులలా సుకుమారంగా ఉండే నువ్వు కాంతోరహ ప్రతియత్నం, ఆయన యొక్క వక్షస్థలానికి, ప్రియుడి వక్షస్థలానికి అలంకారంగా ఉన్నావమ్మా నువ్వు అని, నీ వల్ల ఆయన గుండెలకే ఒక వింత అందం వచ్చింది అనేసి ధిక్ మాం అకాండ అకులం, అయ్యయ్యో నిన్నటిదాకా ఈ పూలే చాలా పరాగం కూడా ఆవిడకి గుచ్చుకుపోతోంది, ఈ పువ్వులే బాధాకరంగా ఉన్నాయని వర్ణించిన నేను ఇవాళ ఆవిడ్ని పువ్వులతో పోల్చచ్చా? అబ్బే కవిగా నేను చాలా తప్పు చేశానండి అంటూ ఒక చిన్న మాట. కవిం ధిక్ మాం అకాండాకులం, ఒక పశ్చాత్తాపం అన్నమాట. ఇలా వర్ణించడం కవిగా నాకు ఉచితమైనటువంటిది కాదు అనేటువంటి ఒక పశ్చాత్తాపాన్ని కూడా వారు ప్రకటిస్తారు. ఇందులో ఒక అందాన్ని వర్ణించాల్సి వచ్చినప్పుడు పద్మంతో పోల్చడం అనేది తండ్రికి తల్లికి కూడా స్తోత్రజాలం చేసినటువంటి ఒక మంచి వర్ణన. పద్మదళ పత్రాక్షం మత్తమాతంగగామినం, రాముణ్ణి వర్ణించేటప్పుడు రామాయణం చెప్తుంది పద్మదళ పత్రాక్షం. ఇక్కడ ఇంకా విశేషం చెప్తారు వ్యాఖ్యానంలో. అక్షం అంటే నేత్రం అని ఉంది, శరీరం అని కూడా ఉంది. అందువల్ల పద్మాల్లాంటి నేత్రాలు కలిగిన వాడు, పద్మాల్లాంటి రంగు కలిగినటువంటి వాడు అనేటువంటి అర్థాన్ని కూడా మనత్తుక్కు ఇనియానై, మనస్సుని పరవశింపచేసేటువంటి ఆ వర్ణ సువర్ణ శోభితమైనటువంటి దేహం కలిగినటువంటి వాడు అనే అర్థంలో కూడా ఈ పద్మ శబ్దాన్ని మనం వాడుతూ ఉంటాం స్వామికైనా సరే. అటువంటిది అమ్మకి అలర్పోలుం ఇలైపోలుం తిరుమేని అంటారు ఆళ్వార్లు. ఒక పువ్వు లాంటి, ఒక లేత పుష్పం లాంటి అందమైనటువంటి రంగు కలిగినటువంటిది అని అటు లేతదనానికి ఇటు మృదుత్వానికి రెండిటికి కూడా పువ్వులతో పోల్చడం అనేటువంటి ఒక లక్షణం ఉంది. అందులో అంతా పోల్చేసిన తర్వాత అయ్యో వనమాలతో పోల్చానేమిటి, ఈ వనమాల ఎక్కడుంటుంది? ఆయన గుండెల మీద ఉంటుంది. అబ్బబ్బా, ఆయన గుండెలు ఎంత కఠినమైనవండి. రాక్షసులందరూ బాణాలు వేస్తుంటే భక్తుల్ని రక్షించడం కోసం తన గుండెలని అడ్డు ఒడ్డిన వాడి గుండెలు కదా, అవి ఎంత కఠినంగా ఉంటాయి. అలాంటి కఠినమైన గుండెల మీద ఉండే పువ్వులా వర్ణించానే, అయ్యయ్యో ఇలా వర్ణించకూడదు, దిక్, అయ్యయ్యో ఎంత పని జరిగిపోయింది, మాం అకాండాకులం, నేనొక కవినా ఇలా చేశాను, ఎంత పొరపాటు చేశాను అని పూర్వార్ధం అంతా మూడు పాదాల్లోనూ చక్కగా వర్ణించేసి, అయ్యో ఈ వర్ణన కూడా తప్పే, ఇది ఆవిడ సౌకుమార్యానికి ఏమాత్రం సరిపోదు. ఎందువల్ల అంటే డోలాతే వనమాలయ హరిభుజ హా కష్ట శబ్దాస్పదం మనం మొన్న చెప్పుకున్నాం. ఆ డోలా ఊగేటువంటి నీ వక్షస్థలం మీద ఉండేటువంటి వనమాలతోనా, ఆ వనమాల తాకగానే హా అబ్బా ఎంత దెబ్బ తగిలింది అనుకునేంత మృదు శరీరం కలది అని కదా అమ్మని వర్ణించాను. అంత మహోరస్కుడు, బాణం దెబ్బలు తినేవాడు, కఠిన వక్షస్థలుడు అయిన స్వామి గుండెల మీద ఉండే వనమాలిక తోట నేను ఇలా పోల్చాను. అమ్మా మరి ఎందుకు నువ్వు వెళ్ళి అక్కడ ఉన్నావు? ఇంతకు ముందు అందంగా ఓ మాట చెప్పుకున్నాం, పుష్పపరాగం కూడా కఠినంగా ఉంటుంది కాబట్టి స్వామి గుండెల మీద చేరింది అని. అంతకంటే ఒక మంచి మాట చెప్తారు నమ్మాళ్వార్లు. అగలగిల్లేన్ ఇరయ్యుమెన్ను అలర్మేల్ మంగై ఉరై మార్బా. అగలగిల్లేన్, క్షణకాలం కూడా నిన్ను వదిలి ఉండలేనయ్యా అంటుందిట. ఆ ప్రేమతత్వం ఆవిడ్ని తీసుకెళ్లి ఆయన గుండెల మీద అలా కూర్చోపెట్టింది. అది ఒకటి అనురాగం. రెండోది పారతంత్ర్యం. స్వతంత్రత పరతంత్రత అని రెండు పదాలున్నాయి. ఆయన సర్వతంత్ర స్వతంత్రుడు, అమ్మ పరతంత్రురాలు. రామాయణం ఉదాహరణలు ఎన్నో చెప్పుకున్నాం మనం. ఎందుకంటే అసందేశాత్తు రామస్య తపసశ్చానుపాలనాత్ నత్వాంకుర్మి దశగ్రీవ భస్మ భస్మార్హ తేజస అని, నా రాముడు యొక్క అనుమతి లేదు కాబట్టి నేను నిన్నేం చెయ్యట్లేదు అంటుంది. అంటే రామానుమతి లేకపోతే నేను పరతంత్రురాల్ని కాబట్టి స్వతంత్రించి ఏమీ చెయ్యకూడదు అనేటువంటి భావం ఆవిడ అడుగడుగునా మనకి తెలియచేస్తుంది. అంతటి పరతంత్రురాలు కాబట్టి ఆయనకు వశంవదయ్యి ఉండాలి కాబట్టి ఆయన గుండెల మీద చేరింది అనేది రెండో విషయం. ఇంకా మూడోది అపరాధ క్షమం.
ఎంతమందో అపరాధం చేసిన వాళ్ళు అందరూ వచ్చి నమస్కరిస్తే క్షిపామి నత్యజామి, వదిలిపెట్టనురా నిన్ను, గెంటేస్తాన్రా రౌరవాది నరకాల్లోకి అంటాట ఆయన. అందామని చెప్పి ఇలా గుండెల వైపు చూసుకునేవాడికి పైనుంచి ఈవిడ కళ్ళు పైకెత్తి అలా చూస్తుందట. రాబోయే శ్లోకాల్లో వస్తుంది. కిమేతత్, ఏంటండి అంటున్నారు? నిర్దోష కహ, తప్పు చేయని వాడెవడండి? క్షిపామి అంటారా? రక్షించాల్సిందే అనేటువంటి ఒక అపరాధ క్షమత్వం. ఎంత అపరాధం చేశారండి? ఆర్ద్రాపరాధాలు చేశారు రాక్షసులు అని భట్టరు వారే తర్వాత శ్లోకాల్లో అంటారు. చంపేస్తాం, నరికేస్తాం, పొడి చేస్తాం, తినేస్తాం, ఇలాంటి మాటలన్నీ అన్న రాక్షస స్త్రీలను కూడా భవేయం శరణం హివహ, నేను నీకు రక్షణగా ఉంటాను, రక్షణగా ఉంటాను అని పలికినటువంటి అపరాధ క్షమత్వం. అంతగా తన వక్షసీమను బాధ పెట్టినటువంటి కాకాసురుణ్ణి కూడా ఆ శిరస్సును తీసుకెళ్లి యోజయామాసాన ఆయన పాదాలతోటి కలిపి ఇదిగోనండి మిమ్మల్ని శరణాగతి అన్నాడు అని చెప్పి రక్షింపచేసినటువంటి ఆ దయాగుణం ఉందే తల్లి, దానికి అపరాధ క్షమత్వము అని పేరు. అది ఉండడం కోసం ఎప్పుడు ఎవరు వస్తే ఎవరిని ఎక్కడ దూరం చేస్తాడో తండ్రి అనేటువంటి భయంతో ఆ గుండెల నుండి దూరం కాకుండా ఉండడము అనేటువంటి నివాస స్థానము అనేటువంటిది ఒకటి ఏర్పరచుకుంది అని చెప్పచ్చు. వీటి వల్ల తెలిసేది మొత్తం మీద వాత్సల్య గుణము. ఎన్నోసార్లు చెప్పుకున్నాం, వత్స అంటే ఆవుదూడ. ఆవుదూడ పుట్టిన వెంటనే దాని శరీరం మీద ఉండే మాలిన్యాన్ని అంతటినీ కూడా ఆవు భోగ్యంగా ఎలాగైతే ఆరగిస్తుందో దోష భోగ్యత్వం వాత్సల్యం అని దానికి నిర్వచనం చెప్పారు. మనలో ఉండే దోషాలన్నిటినీ కూడా భోగ్యంగా తాను స్వీకరించి, పోన్లే ఇప్పుడు తల్లి అన్నం పెట్టకపోతే వీపు మీ పడి గుద్దులు గుద్దేస్తూ ఉంటాడు కొడుకు. ఒరే కాదమ్మా, తగ్గాక నీకు పెడతానమ్మా అని వాడి గుద్దులని తన్నులని కూడా భరించి వాడిని ప్రేమగా దగ్గరికి తీసుకునే తల్లిలాగా కాకాసురాదులు గాని రాక్షస స్త్రీలు గాని ఎన్ని అపరాధాలు చేసినా సరే వాటన్నిటినీ కూడా లెక్క పెట్టకుండా వాళ్ళని ఎలాగైనా రక్షించాలి అని చూసేటువంటి అపరాధ క్షమత్వం అనేది ఉందే, దోష భోగ్యత్వం అనేటువంటిది ఉందే, ఆ గుణం వల్ల నిన్ను నారాయణుడి యొక్క హృదయం మీద ఉన్నదానిగా నేను వర్ణిస్తున్నాను అని మళ్ళీ వారి వర్ణనకి తగినటువంటి సహేతుకత్వాన్ని కూడా పరాశర భట్టర్ వారు ఇందులో మన్ని వర్ణించారు. అంటే పూమాలికతో పోలికకేమో ఒక అందమైన 5 కారణాలు చెప్పారు. ఏమిటి?
సువాసనగా ఉండడం, చక్కగా వికసించడం, ఎప్పుడు వాడిపోకుండా ఉండడం, సౌందర్యం అనే అమృతం చేత తడుపుతూ ఉండడం, లావణ్యం అనే దారంతో గుచ్చబడి ఉండడం, ఇవన్నీ పువ్వుల దండకి అమ్మ అవయవ శోభకి కూడా సమానంగా సాదృశ్యంగా ఉండేటువంటి లక్షణాలు. ఇంత మృదువైనటువంటి నీ రూపాన్ని పువ్వుతో పోల్చానా? ఆ పువ్వు కఠినమైనదని ఇంతకు ముందు నేనే కదా చెప్పాను. అంత కఠినమైన పువ్వు వెళ్ళి అంతకంటే కఠినమైనటువంటి స్వామి గుండెల మీద ఉందని చెప్పడం అది ఎంతవరకు సబబు? అబ్బా, ఆ కవిత్వం ఏమిటో అలా వచ్చేసింది. ధిక్, అయ్యో తప్పుగా చెప్పాను తల్లి, నన్ను క్షమించు. కానీ నీలో ఉండే వాత్సల్య గుణము నా చేత ఇంతగా చెప్పించింది అంటూ అమ్మ యొక్క వాత్సల్యానికి మూల కారణమైనటువంటి అనేక కారణాలన్నిటినీ కూడా ఒక పూల మాలికతోటి, వన మాలికతోటి అందంగా పోల్చి శ్రీపరాశర భట్టర్ వారు మనకి ఈ హేమ మాలినిని, ఈ మాలికని, పద్మినిని మనకి అందించారు. జై శ్రీమన్నారాయణ.
శ్రీదేవి పద్మిని హేమమాలిని రంగేశ్వరి శ్రీమాలవే అనవరతము శ్రీహరి గుండెలపై కొలువు తీరెవనమాల సోదరి. శ్రీదేవి పద్మిని హేమమాలిని రంగేశ్వరి శ్రీమాలవే అనవరతము శ్రీహరి గుండెలపై కొలువు తీరెవనమాల సోదరి శ్రీదేవి పద్మిని హేమమాలిని. పూకితావే అందమే పద్మగంధిని ఆమోదమే వికసిత పుష్పము చందమే యౌవన విలసిత గంధమే నిత్య నూతనము పరిమళ భరితము సౌందర్యామృత సీత సేచనము లావణ్య సూత్రార్పితమే పద్మిని రాగరంజితమే విశ్వజనని శ్రీదేవి పద్మిని హేమమాలిని. ఇంత సుకుమారి ఆహరి వక్షాన శోభితమనుట అదెంత ఉచితమో అనురాగము నీ పారతంత్ర్యము అపరాధక్షమము వాత్సల్యము హరిగుండెలపై నిలిపెలే. ఏ హరిగుండెలపై నిలిపెలే నీ సరియెవ్వరు లేరులే. శ్రీదేవి పద్మిని హేమమాలిని రంగేశ్వరి శ్రీమాలవే అనవరతము శ్రీహరి గుండెలపై కొలువు తీరెవనమాల సోదరి శ్రీదేవి పద్మిని హేమమాలిని.